నమస్తే ఫ్యామ్, welcome back. ఈరోజు అయితే నేను kalyan jewellers ఉన్న గోల్డ్ స్కీమ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అండ్ ఇక్కడ కూడా అన్ని గోల్డ్ స్టోర్లో ఉన్నట్టే టూ స్కీమ్స్ ఉన్నాయి. కాకపోతే వీళ్ళు మనీ అక్యుములేటెడ్ స్కీమ్ గురించి అసలు మనం అడిగితే కానీ చెప్పట్లేదు. ఓన్లీ గోల్డ్ అక్యుములేటెడ్ స్కీమ్ గురించే చెప్తున్నారు. నేను ఫస్ట్ అదే ఎక్స్ప్లెయిన్ చేసి తర్వాత వాళ్ళు ఎందుకు మనీ అక్యుములేటెడ్ స్కీమ్ గురించి చెప్పట్లేదు అన్నది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇక్కడ మీకు అబ్జర్వ్ చేస్తే సేమ్ అన్ని గోల్డ్ స్టోర్స్లో ఉన్నట్టే గోల్డ్ అక్యుములేటెడ్ స్కీమ్ ఉంది. మీరు మంత్లీ కనుక టెన్ థౌజండ్ పే చేసుకుంటూ వెళ్తే ఆఫ్టర్ లెవెన్ మంత్స్ మీకు ఆ రోజు గోల్డ్ రేట్ని బట్టి మీరు పే చేసిన డే ఒకవేళ టెన్ థౌజండ్ ఉందనుకోండి గోల్డ్ రేట్ గ్రామ్కి, ఆ రోజు మీరు టెన్ థౌజండ్ పే చేస్తే మీకు ఒక వన్ గ్రామ్ వచ్చేస్తుంది. అదే మీరు గోల్డ్ రేట్ పే చేసినప్పుడు సెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఉందనుకోండి, ఆ రోజు మీరు టెన్ థౌజండ్ పే చేస్తే one point two eight grams వస్తుంది. అలా మీరు ఎవ్రీ మంత్ మంత్లో ఏ రోజైనా సరే పేమెంట్ చేసుకోవచ్చు. మంత్లో ట్వంటీ ఫిఫ్త్ వరకు ఆన్లైన్ పేమెంట్ అవైలబుల్గా ఉంటుంది. ఒకవేళ ట్వంటీ ఫిఫ్త్ తర్వాత మీరు పేమెంట్ చేయాలనుకుంటే మాత్రం స్టోర్ విజిట్ చేసి అక్కడే పే చేసుకోవాలంట. థర్టీయత్ లోపు, ట్వంటీ ఫిఫ్త్ టు థర్టీయత్ స్టోర్లోనే పేమెంట్స్ యాక్సెప్ట్ చేస్తారు, ఆన్లైన్ పేమెంట్ యాక్సెప్ట్ చేయబడదు. సో మీరు అలా ఎవ్రీ మంత్ లెవెన్ మంత్స్ పాటు ten thousand ten thousand ten thousand pay చేసుకుంటూ వెళ్తే ఆ రోజు మీరు పే చేసిన రోజు గోల్డ్ రేట్ని బట్టి మీకు గోల్డ్ అన్నది అక్యుములేట్ అవుతూ ఉంటుంది. మీకు గోల్డ్ రేట్ పెరిగితేనేమో తక్కువ అక్యుములేట్ అవుద్ది, గోల్డ్ రేట్ తగ్గితేనేమో ఎక్కువ అక్యుములేట్ అయ్యిద్ది. సో అలా మీకు ఫైనల్గా వచ్చేసరికి యావరేజ్గా thirteen point seven four grams accumulate అయింది అనుకుంటే, డెలిట్ అయిన తర్వాత మీకు అక్యుములేట్ అయిన గోల్డ్ని బట్టి మీకు ఆ గోల్డ్లో ఏ ఆర్నమెంట్ అయినా సరే up to nineteen point five percent వరకు వేస్టేజ్ ఫ్రీగా తీసుకోవచ్చు. మీరు సెలెక్ట్ చేసుకున్న ఆర్నమెంట్ కనుక నైన్టీన్ పాయింట్ ఫైవ్ లోపే ఉంటే వేస్టేజ్ మీరు అసలు జీరో వేస్టేజ్తో తీసుకోవచ్చు. అదే ఒకవేళ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేస్టేజ్ ఉందనుకోండి, ఏ నక్షి ఆర్నమెంట్స్ అలాంటివి సెలెక్ట్ చేసుకుంటే అప్పుడు మీరు ఇంకా five point five percent wastage extra pay చేయాల్సి వచ్చింది. ఎందుకంటే మనకి స్కీమ్లో నైన్ పాయింట్ ఫైవ్ వరకే వేస్టేజ్ ఫ్రీ వస్తుంది కాబట్టి. ఇంకా అండ్ ఇప్పుడు మనకి స్కీమ్ అన్నది లెవెన్ మంత్స్ కదా. లెవెన్ మంత్స్ లోపు మీరు ఏదైనా కారణాల వల్ల మీరు ఒకవేళ స్కీమ్ కంప్లీట్ చేయలేకపోతే మీకు ఈ వేస్టేజ్లో ఎంతవరకు బెనిఫిట్ వస్తుంది అన్నది కూడా నేను ఈ వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మనకు ఒకవేళ సిక్స్ టు ఎయిట్ ఇన్స్టాల్మెంట్స్ కనుక కంప్లీట్ అయిన తర్వాత మనం స్కీమ్ని క్విట్ చేస్తే మనం విఏలో ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా ఆఫ్ ఉన్న ఆర్నమెంట్స్ ఏవైనా సరే సెలెక్ట్ చేసుకుని నో వేస్టేజ్కి పొందొచ్చు. లేదా మనకిప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయాలంటే టెన్ పర్సెంట్ ఏదైనా తీసుకున్నాం అనుకోండి, మనకి నైన్టీన్ పాయింట్ ఫైవ్లో హాఫ్ అంటే నైన్ పాయింట్ సెవెన్ ఫైవ్ ఇంతవరకు వేస్టేజ్ ఫ్రీ కాబట్టి మీరు ఆ జీరో పాయింట్ టూ ఫైవ్ అన్నది పే చేస్తే సరిపోద్ది. అది ఎప్పుడు సిక్స్ టు ఎయిట్ మంత్స్ మీరు పేమెంట్ చేసిన తర్వాత ఒకవేళ స్కీమ్ని క్విట్ చేస్తే. అదే నైన్ టు టెన్ మంత్స్ తర్వాత మీరు ఒకవేళ స్కీమ్ని క్విట్ చేస్తే లెవెన్ పాయింట్ సెవెన్ వరకు కూడా మీరు వేస్టేజ్ ఫ్రీగా పొందొచ్చు. టోటల్ లెవెన్ మంత్స్ కనుక మీరు కంప్లీట్ చేస్తే స్కీము యాజ్ టీజ్గా మనకి చెప్పినట్టు నైన్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ అన్నది మనకి ఫ్రీగా వస్తుంది. దీన్ని బట్టి మీరు ఎప్పుడన్నా ఒకవేళ క్విట్ చేయాలనుకున్నా కూడా ఇక్కడ ఈ ఆప్షన్ కూడా ఉంది, ఇంత పర్సెంటేజ్ వరకు మనకి బెనిఫిట్ పొందేది ఉంది. సో మీరు చూసి చేసుకొని, మ్యాక్సిమం అందరూ కూడా స్కీమ్ కంప్లీట్ చేయడానికే స్కీమ్ స్టార్ట్ చేస్తారు. కాకపోతే ఏదైనా కారణాల వల్ల ఒకవేళ మీరు స్కీమ్ కంప్లీట్ చేయలేకపోయినా సరే ఇక్కడ ఇంత ఇంత పర్సెంటేజ్ వరకు మీకు బెనిఫిట్ పొందే ఛాన్స్ ఉంది అని నేను ఎక్స్ప్లెయిన్ చేయాలనుకున్నాను. ఇంకా మనీ అక్యుములేటర్ స్కీమ్ ఎలా ఉందంటే, ఇక్కడ కళ్యాణ్ జ్యువెలర్స్లో మీరు monthly monthly ten thousand pay చేసుకుంటూ అయినా వెళ్ళొచ్చు అని చెప్పారు, లేదా ఒకేసారి పేమెంట్ అయినా చేయొచ్చు. కాకపోతే మీరు గోల్డ్ ఏ రోజైతే ఆర్నమెంట్ తీసుకుంటున్నారో ఆ రోజు గోల్డ్ అయితే మీకు పడుతుందని చెప్పారు. అంటే మీరు స్కీమ్ స్టార్ట్ చేసినప్పుడు సెవెన్ థౌజండ్ ఉంది, మీరు పే చేసినప్పుడు ఆ సెవెన్ థౌజండ్ ఉన్న గోల్డ్ రేట్ మీకు రాదనమాట. మీరు ఆర్నమెంట్ తీసుకునే రోజు పదివేలు ఉందనుకుంటే ఆ పదివేల రేటుకే మీకు గ్రాము పడుతుంది. సో మీరు లెవెన్ మంత్స్ పాటు ten one lakh ten thousand pay చేస్తారు కదా, టెన్ థౌజండ్ చొప్పున ట్వంటీ పర్సెంట్ వరకు ఉన్న ఆర్నమెంట్స్ ఏవైనా తీసుకోవచ్చు వేస్టేజ్ ఫ్రీగా. ఒకవేళ ట్వంటీ పర్సెంట్ దాటి ఒక్క పర్సెంట్ కాదు కదా, జీరో పాయింట్ వన్ పర్సెంట్ ఎక్కువైనా సరే మీకు వేస్టేజ్ అన్నది హాఫ్కి రెడ్యూస్ అయిపోద్ది. అంటే ఇప్పుడు మీరు సెలెక్ట్ చేసుకున్న ornament twenty percent or twenty percent లోపు ఉంటే మీకు ఆర్నమెంట్ అన్నది వేస్టేజ్ ఫ్రీతోనే వచ్చేస్తుంది. అదే ట్వంటీ వన్ పర్సెంట్ ఉంటే దానిలో ఫిఫ్టీ పర్సెంట్ అంటే టెన్ పాయింట్ ఫైవ్ వేస్టేజ్కి మాత్రమే వస్తుంది. అసలు ఈ గోల్డ్ స్కీమ్ అన్నది చాలా చాలా వేస్ట్, అందుకే ఈవెన్ వాళ్ళు కూడా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. నేను అన్ని స్టోర్స్లో
మనీ అక్యుములేటెడ్ది ఉంది కాబట్టి.
మీకు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలని వాళ్ళని అడిగాను. ఇదైతే మేము అసలు ఎవరికి ఎక్స్ప్లెయిన్ చేయమండి, ఎందుకంటే ఇది ఎవరు తీసుకోరు అని వాళ్ళే చెప్తున్నారు. మరి తీసుకొని దాన్ని ఎందుకు పెట్టారో నాకు కూడా అర్థం కావట్లేదు. సో ఈ రెండు స్కీమ్స్ మనకి కళ్యాణ్ జ్యువెలర్స్లో ఉన్నాయి. అండ్ రిమైనింగ్ గోల్డ్ స్కీమ్స్ కూడా నేను ఎక్కడెక్కడ ఎలా ఉన్నాయో వీడియో చేసి పోస్ట్ చేస్తాను. So stay tune to my channel. Thank you all.